నమస్తే, M NEWS కు స్వాగతం. కడియం మండలం జేగురుపాడు గ్రామానికి చెందిన రైతు పెనుమర్తి వెంకట్రావు తన సొంత వ్యవసాయ క్షేత్రంలో సుమారు 60 సంవత్సరాల నుండి 15 ఎకరాల వరి వ్యవసాయం చేస్తున్నారు. గత 3 సంవత్సరాల నుండి వివిధ సేంద్రియ పద్ధతుల్లో తక్కువ పెట్టుబడులతో అధిక దిగుబడులు సాధిస్తూ ఎక్కువ ఆదాయం సంపాదిస్తూ పలువురి రైతులకు ఆదర్శనీయంగా నిలుస్తున్నారు. ఈ సందర్భంగా రైతు పెనుమర్తి వెంకట్రావు మాట్లాడుతూ తాను కేవలం ప్రకృతి వ్యవసాయం ద్వారా ఆరోగ్యకరమైన ఆహారాన్ని పండించాలన్న ఆలోచనతో గత 3 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నానన్నారు. మూడవ సంవత్సరంలో తనకున్న 15 ఎకరాల పొలంలో 1 ఎకరం పొలం ప్రకృతి సేంద్రియ వ్యవసాయ పద్ధతుల ద్వారా స్వర్ణ రకం వరి పండించాలన్నారు. తన కుటుంబ అవసరాలకి సేంద్రియ పద్ధతుల్లో ధాన్యం పండించాలన్న ఆలోచనతో ఆవు మూత్రం, ఆవు పేడ, చాప బెల్లం, కోడిగుడ్డు, నిమ్మరసం వినియోగించి స్వర్ణ రకం ధాన్యాన్ని పండించాలన్నారు. ఈ రోజు ఆ ధాన్యాన్ని యంత్రం ద్వారా నూర్చడంతో ఒక ఎకరానికి సుమారు 45 బస్తాల ధాన్యం దిగుబడి వచ్చిందన్నారు. రైతులకు పెట్టుబడి తక్కువగా ఉండేలా ఎక్కువ దిగుబడి రావడానికి ఆరోగ్యకరమైన సేంద్రియ వ్యవసాయ పద్ధతి ద్వారా గిట్టుబాటు ఆదాయం తప్పకుండా వస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో జేగురుపాడు గ్రామ ఉప సర్పంచ్ పాతూరి రాజేష్, టీడీపీ నాయకులు రమేష్, రైతులు పాల్గొన్నారు.
15 ఎకరాలు చేను చేస్తున్నానండి. అందులో 1 ఎకరం సేంద్రీయ వ్యవసాయం కూడా చేస్తున్నానండి. 45 బస్తాలు పండిందండి స్వర్ణ వ్యవసాయం. యువతంతా చేయాలండి. అందరూ మొత్తం బాగుండాలి.
గోదావరి జిల్లా కడియం మండలం జేగురుపాడు గ్రామం అండి. ఈ మా గ్రామంలోని మా పెనుమర్తి వెంకటరావు గారు అంటే అబ్బుగారు అని అందరూ పిలుస్తారు. ఆయన సొంత భూమిలో ఈరోజు ధాన్యం సేకరణ జరుగుతుందండి. ఈయన అందరూ ఈ రోజుల్లో మనకి వ్యవసాయం ఎందుకులే అని కౌలుకి ఇచ్చేసి ఎవరు వ్యవసాయం మీద శ్రద్ధ చూపించట్లేదు. కానీ ఈ వయసులో కూడా ఈయన ఎంతో శ్రద్ధతో, ఎంతో ఉత్సాహంతో వ్యవసాయాన్ని పండగలా చేస్తున్నారు. పంటని ఎంతో ప్రేమిస్తూ భూమిని పంట పండిస్తున్నారు. ఈ వయసులో ఈయన ఈ విధంగా వ్యవసాయం చేయడం మా అందరికీ చాలా ఆదర్శంగా ఉన్నారు ఈయనండి. ఆయన ఆదర్శంగా తీసుకుని చాలామంది వ్యవసాయంలో ఇంకా ముందుకు రావాలని కోరుతున్నాం. ఈరోజు పంట అద్భుతంగా పండి ఆయన ఆనందంతో మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించి ధాన్య సేకరణ ఏ విధంగా జరుగుతుందో చూడమని మమ్మల్ని ఆహ్వానించినందుకు ఆయనకి ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈయన అబ్బుగారు ఆయన సొంత భూమి ఒక 15 ఎకరాల వరకు వ్యవసాయం చేస్తూ ఆయన ఓన్గా ఎంతో ఇంట్రెస్ట్తో ఉత్సాహంతో వ్యవసాయం చేస్తున్నారని ఈయన చూసి చాలామంది యువకులు వ్యవసాయంలో ముందుకు రావాలని కోరుతున్నాం. ఈరోజు ధాన్య సేకరణ ఈయన ఈ భూమిలో స్వర్ణ రకం పండించారు. చాలా అద్భుతంగా పంట పండించారండి. అది చూడడం కోసం మమ్మల్ని ఆహ్వానించినందుకు అది ఇక్కడికి వచ్చి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈయన మా గ్రామంలో ప్రతి ఒక్కరికి ఆదర్శంగా ఉన్నందుకు చాలా సంతోషంగా ఉంది.
మా అబ్బుగారు 15 ఎకరాల్లో ఈయన చేసే వ్యవసాయం చూసి యువత అంతా కూడా చాలా ఆదర్శంగా తీసుకున్నారు. ఉత్సాహంగా ఈయన చేసిన వ్యవసాయానికి ఒకసారి చూడడానికి వచ్చామండి. సుమారుగా ఎకరానికి 42 నుంచి 45 బస్తాల వరకు పండించారు. ఇది చాలా గర్వకారణం మా ఊరికి. తర్వాత గవర్నమెంట్ వారు కూడా మాకు రాష్ట్ర స్థాయి నుంచి మండల స్థాయి, మండల స్థాయి నుంచి గ్రామ స్థాయిలో కూడా ఈ రైతు సేవ ఈ కార్యక్రమం కేంద్రాల నుంచి
కేంద్రం ధాన్యం శాఖ.
ధాన్యం సేకరణకి మన ఎంప్లాయీస్ కూడా వచ్చారండి. వారిని తర్వాత మన వారందరూ కూడా మా అబ్బుగారిని ఈ ప్రభుత్వంలో మన సీఎం గారు అనౌన్స్ చేసినట్టు 48 గంటలు చెప్పారు. కానీ 24 గంటల్లోనే రైతుకి ధాన్యం సేకరించిన తర్వాత 24 గంటల్లో డబ్బులు పడటం అనేది ఇది నిజంగా రాష్ట్ర ప్రభుత్వానికి రైతులందరి తరపున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. ఇది మంచి ప్రభుత్వం యొక్క ఇది చేతల ప్రభుత్వం. ఇది చెప్పడమే కాదు, చేసి చూపిస్తున్నారు కాబట్టి ముఖ్యమంత్రి గారికి, ఆ తర్వాత మంత్రివర్యులకి, అందరికీ కూడా, ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.